Hello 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 hello, praise the Lord. ప్రభుని ఆరాధించుట కొరకు ఈ రాత్రి షాలేములో మనం చేరి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసి ప్రభుని ఆరాధిద్దాం. రండి, మార్కు సువార్త 5వ అధ్యాయము 6వ వచనం అందరం కలిసి చదువుకోవాలి. 6వ వచనం అందరం కలిసి చదువుకుందాం. వాడు దూరము నుండి యేసును చూచి పరుగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారము చేసి. యోహాను సువార్త 5వ అధ్యాయము యోహాను సువార్త 5వ అధ్యాయము 8వ వచనాన్ని మనం అందరం కలిసి చదువుకుందాం. 8, 9 కూడా కలిసి చదువుకుందాం. యేసు నీవు లేచి నీ పరుపెత్తుక నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకని నడిచింది. అలాగే ఇదే అధ్యాయంలో 14వ వచనం కూడా చదువుకోవాలి. మొదటి లైన్ మాత్రం 14వ వచనం. అటు తర్వాత యేసు దేవాలయంలో వారిని చూచి. చాలండి, చాలు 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 చాలు. ఆది కాండం 22, ఆది కాండము 22, ఆది కాండము 22 3వ వచనం అందరం కలిసి చదువుకుందాం. ఆది కాండము 22 3వ వచనం చదువుకుందాం. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరు తన కుమారులు ఇస్సాకును వెంట పెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. ప్రార్థన చేద్దాం.
ప్రియమైన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. నశించిపోతున్న మమ్మల్ని అందరినీ కూడా వెతికి రక్షించి రక్షించి నాటి నుంచి నేటి వరకు కూడా మీ మహాకృపతో నడిపిస్తూ గడిచిన కాలాలంతట్లో కాచి కాపాడుతూ ఇశ్రాయేల్ని కాపాడువాడు కొనుక నిద్రపోని దేవుడిగా మా జీవితంలో ఉండి ఈ 2025 10 మాసములు కాచి కాపాడి 11వ మాసం 2వ దినం ఈ మాసం మొదటి ప్రభు దినములో మమ్మల్ని సజీవులుగా ఆరోగ్యవంతులుగా లేవనెత్తి భూప్రపంచం అంతటా ఆరాధనలో మీ సన్నిధి మాకు తోడు నడిపించారు. టైటస్ నగర్లో మీరు ఏర్పాటు చేసిన దీపస్తంభం షాలేము సంఘము ప్రజలు నీ దాసుడి కుటుంబాన్ని బట్టి మీ స్వరక్తం సంపాదించుకున్న సముదాయాన్ని బట్టి సంఘాన్ని బట్టి స్తోత్రాలు నాయన. ఎంతవరకు కొన్ని పాటల ద్వారా మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచి మహింపరిచి మీ సన్నిధిని సమీపించడానికి మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. తిరిగి మిమ్మల్ని ఆరాధించే ముందుగా చదువుకున్న మార్కు సువార్త 5వ అధ్యాయము, యోహాను సువార్త 5వ అధ్యాయము, ఆది కాండం 22వ అధ్యాయం. మీ దాసునైన నన్ను మరుగు చేయండి. మీ ప్రశస్తమైన రక్త పురక్షణ కిందకు వస్తూ ఇది ఖాళీ పాత్ర, వట్టి పాత్ర, జీవపొట్టుతో నింపండి. మీ అగ్నిలో పుట్టం వేయండి. మీ కారునుప్పుతో నా పెదవులు కాల్చండి. ఎప్పటికీ మీరే హెచ్చాలి, ఎప్పటికీ నేనే తగ్గాలి. ప్రభా, మీ మాటల చేత పురికొల్పడి ప్రోత్సహింపడి తిరిగి జన్మించిన అనుభవం, మారు మనసు, పాపక్షమాపణ, పశ్చాత్తాపంతో కూడిన ఆరాధనతో మిమ్మల్ని ఆరాధించినట్లు సహాయం చేయండి. మెలనైనా మీ స్వరాన్ని వినిపించమని, మీరు మాత్రం మహిమ పొందమని, శత్రు కార్యములై పరచమని యేసుక్రీస్తు ప్రభువు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన షాలేము నివాసులకు, దైవ సేవకుల కుటుంబానికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. మీరేం శుభములు కానీ మంచి వందనాలు కానీ ప్రైజ్లాడు ఏం చెప్పట్లా. మంచిది. యేసుక్రీస్తు ప్రభుల వారి భూమి మీదకి వచ్చినప్పుడు అండి, ఒక్కరి కొరకు 75 కిలోమీటర్లు నడిచి వెళ్ళారంట.
ఒక్కరి కొరకు 75 కిలోమీటర్లు అంటే దగ్గర దగ్గర 52 మైళ్ళు నడిచి వెళ్ళారంట ఒక్కరి కొరకు. సుఖారని ఊరి దగ్గరికి, ఆ స్త్రీ దగ్గరికి ఆయన ఎప్పుడు ఉదయం బయలుదేరాడు. 75 కిలోమీటర్లు నడవాలంటే, 52 మైళ్ళు నడవాలంటే ఆ రోజుల్లో మరి చూడండి, ఉదయం బయలుదేరేపటికి ఖచ్చితంగా ఎప్పుడు వచ్చేసాడండి? 12 గంటలకి ముందే వచ్చేసాడు ఆయన. ఆమె వచ్చే సమయంకి ముందే వచ్చేసాడు. కనుక ఆ సృష్టికర్తే, ఆ రక్షకుడే, ప్రాణం పెట్టిన దేవుడే ఒక్క మనిషి కొరకు, ఒక్క నశించిపోతున్న ఆత్మ కొరకు ప్రభు ప్రయాసపడి వచ్చాడు. కనుక మనం ఏమీ కూడా ఆధారపడవలసిన పని లేదు. మనం ప్రభుని ఆరాధించడానికి కొరకు చదువుకున్న భాగంలో మార్కు సువార్తలో 5వ అధ్యాయము మనం చూస్తున్నాము. బైబిల్ గ్రంథములో ఎంతోమంది ఆరాధనలు, పాత నిబంధనలో కొత్త నిబంధనలో ఆరాధన ఎన్నో చూస్తున్నాం. ఇక్కడ చూస్తే ఈ గెరాసేన ప్రాంతంలో ఉన్న వ్యక్తి అపవిత్రాత్మలు పట్టి ఆ ప్రదేశమంతా కూడా, ఆ యొక్క ఊరు, ఆ ప్రాంతము, దెకపొలి ప్రాంతము, ఆ ఇంటి వారందరికీ కూడా ఆ వ్యక్తిని అపవిత్రాత్మ పట్టి నెమ్మది లేకుండా, ఆ వ్యక్తికి నెమ్మది లేకుండా, కుటుంబానికి నెమ్మది లేకుండా, అక్కడ ప్రజలకి నెమ్మది లేకుండా భయంకరంగా ఆ అపవిత్రాత్మలు ఆ వ్యక్తిని పట్టుకొని వాడుకుంటూ ఉన్నాయి. అయితే వాడుకుంటున్న వ్యక్తి విషయంలో మనం ఆ ప్రాంతానికి మనం చూస్తే యేసు ప్రభువారు ఆయన వచ్చి ఆ ప్రదేశానికి వచ్చినప్పుడు కొన్ని మాటలు సందర్భంలో మనం చదువుకోవాలి. అక్కడ చూడండి, మార్కు సువార్త 5వ అధ్యాయంలో వాడి ఏ పరిస్థితుల్లో ఉన్నాడో మనం 2వ వచనం కానుంచి చూస్తే, ఆయన దోణి దిగ్గానే అపవిత్రాత్మ పట్టినవాడు ఒకడు సమాధుల్లో ఉండి ఆయనకు ఎదురుపడెను. యేసు ప్రభు వారికి ఎదురుపడింది ఎవరంటే అపవిత్రాత్మ పట్టినవాడు సమాధులలోంచి వచ్చి బయటకు వచ్చి ఎదురుపడ్డాడు. 3వ వచనంలో వాడు సమాధుల్లో వాసము చేసేవాడు సంకెళ్లతో ఎవడను వారిని బంధించడు. వాడి నివాసము ఎక్కడంట? సమాధులు. అందరూ నివాసము ఇళ్లల్లోనూ, అందరి నివాసము మరి కొద్ది గొప్ప ఒక మనిషికి ఒక గృహము, ఒక గూడు అంటూ ఉంటుంది. ఆ గూడులో నివాసం చేస్తారు. ఈ వ్యక్తికి నివాసం ఎక్కడంటే సమాధుల్లో నివాసం అయిపోయిందంట.
అంటే ఆ కుటుంబీకులు కానీ అక్కడ ఉన్న ప్రజలు కానీ ఇతనికి పట్టిన పరిస్థితులు బట్టి, ఇతను పట్టిన అపవిత్రాత్మ బట్టి, దుస్థితిని బట్టి ఇతను ఎక్కడికి వెళ్ళగొట్టారంటే వెలుపలికి వెళ్ళగొట్టారన్నమాట. అంటే సమాధుల దగ్గరికి వెళ్ళగొట్టారు. ఈ వ్యక్తి అక్కడ ఉండి నివాసం చేస్తున్నాడు. ఇంకో మాట చూసాం, వాని కాళ్ళకను సంకెళ్ళతోనూ ఎవడను వాణ్ణి, అంటే ఇనుప సంకెళ్ళతో కూడా వాడిని బంధించలేకపోయారంట. అంటే పట్టిన అపవిత్రాత్మ ఎలాంటిదండి? ఒక మనిషికి పట్టిన అపవిత్రాత్మ సంకెళ్ళు తీసుకొచ్చి బంధించినా ఆగట్లేదంట. ఇంట్లో వాళ్ళు బంధించినా, ఊళ్ళో వాళ్ళు బంధించినా ఆ అపవిత్రాత్మ ఏం చేస్తుందండి? అతన్ని గందరగోళం చేస్తుంది. కనుక 4వ వచనంలో చూస్తే, పలుమారు వాని కాళ్ళకిని చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాళ్ళ సంకెళ్ళను తుత్తినీలుగా చేసిన గనక ఎవడును వానిని సాధుపరచలేకపోయాడు. మార్కు సువార్తలో ఏముంటుందంటే, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడని అపరిమితముగా ఆశ్చర్యపడ్డారంట. చేతులకి సంకెళ్ళు వేసేశారు, బంధించేశారు. నివాసం చూస్తే ఎక్కడుంది? సమాధులతో. అలాంటి వ్యక్తి కేకలు వేసుకుంటూ తను తాను గాయపరుచుకుంటూ అనేకులు గాయపరుస్తూ నెమ్మది లేకుండా చివరికి మరణానికి ఉన్న పరిస్థితుల్లో యేసు ప్రభువారు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అతడు ఎదురు పడ్డాడంట. రాయబడిన మాట ఏంటంటే, ఎవడును వాడిని సాధుపరచలేకపోయాడంట. ఒక వ్యక్తి వ్యసనాల్లో కానీ, బంధకాల్లో కానీ, అపవిత్రాత్మ బట్టి కానీ, అనారోగ్య పరిస్థితులు, రోగపీడితులు ఏమంటే వైద్యులు కానీ ఎవరు కానీ ఎవ్వరు చేయలేది యేసు ప్రభు అక్కడ చేయగలడని ఇక్కడ మనము ఈ భాగంలో మనం చూడవచ్చు. ఈ వ్యక్తి విషయంలో మనం చూడవచ్చు. ఎవడనూ సాధుపరచలేకపోయారంట. వాళ్ళు కూడా ఇంటి వాళ్ళు ఏం చేస్తుంటారండి? అనేక మంది వైద్యుల దగ్గర తీసుకెళ్ళి ఉండొచ్చు. ఏమండి, భూత వైద్యం, నాటు వైద్యం, పసరు వైద్యం, ఇప్పుడు ఎన్ని వైద్యాలకి వెళ్తున్నారు రోగాలకి. ఏమండి, ఇక్కడికి వెళ్తే అక్కడికి, అక్కడికి వెళ్తే అక్కడికి, ఎన్ని వైద్యుల దగ్గరికి వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కుదిరిపోవట్లేదు. వ్రాయబడిన మాట ఎవడును వాడిని సాధుపరచలేదు. అయితే మనం చదువుకున్న భాగంలో వాడు 5వ వచనం, వాడు ఎల్లప్పుడూ రాత్రింబగడు సమాధుల్లోను కొండల్లోను కేకలు వేయచ్చు, తను తాను రాళ్లతో గాయపరుకొంచు ఉండెను. బా, ఈ అసలు నెమ్మదే లేదండి. అసలు రాత్రింబగళ్ళు ఏంటంటండి కేకలతో ఉన్నవాడు.
అతని పరిస్థితి చూస్తే కేకలు అనమాట. ఆ ఇంట్లో వాళ్ళు భరించలేకపోయారు, ఇంట్లో వాళ్ళు సహించలేకపోయారు. తలుపులు కేసి పెట్టారు, గొలుసులు కిటికీ కేసి పెట్టారు. మనం చూస్తే వైజాగ్లో ఏముంటుందండి, ఒక హాస్పిటల్ ఉంటుంది కదా, దీనికి ప్రత్యేకమైన హాస్పిటల్ ఉంటుంది. వీళ్ళు ఏమంటారంటే మెంటల్ హాస్పిటల్ అని, వాళ్ళు మెంటల్గా ఇదయ్యారని చెప్పి అక్కడ ఎంతమంది ఉంటారంట, రకరకాలుగా చేష్టలు చేస్తుంటారు. వాళ్ళని చూస్తే వాళ్ళు మళ్ళీ మనుషులే. వాళ్ళు పట్టిన ప్రభావము అపవిత్రాత్మలు చూడండి ఎక్కడికి తీసుకెళ్ళిందో. వాళ్ళు చదువుకున్న వాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు, అన్నీ ఎరిగిన వాళ్ళు, అందచందాలు గల వాళ్ళు, బలం గల వాళ్ళు ఉంటారు వాళ్ళందరూ. కానీ ఆ హాస్పిటల్ చూస్తే చాలా బాధాకరంగా, భయంకరంగా ఉంటుంది. ఇక్కడ ఈ వ్యక్తి అంటే అండి, సమాధుల్లో యేసు ప్రభు కాలంలో వచ్చినప్పుడు, యేసు ప్రభుకి ఎదురుపడినప్పుడు వాడి పరిస్థితి ఎలా ఉందంటే, సమాధుల్లో నివాసం చేసేవాడు, ఎవరన్నా బంధించినను ఆ కాళశంకులను తుత్తునిలుగా చేస్తారంట, ఎవరో సాధుపరచలేకపోయారంట, రాత్రింబగళ్ళు కేకలంట. మన ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు బట్టి ఉన్నారనుకో, దగ్గుతో, జలంతో, దీర్ఘ వ్యాధులతో ఉన్నారనుకోండి, మనం ఏమంటామండి? ఏమనుకుంటాం? ఆ వ్యక్తి ఏమనుకుంటాడు తెలుసా? దేవుడా నన్ను ఎప్పుడు తీసుకెళ్ళిపోతావు, నన్ను తీసుకో ప్రభు అని అతను అంటాడు. మనం కూడా అనుకుంటాం, ప్రార్థన చేస్తాం. ఏమని? దేవుడా మేము చూడలేకపోతున్నాం, మేము చేయలేకపోతున్నాం, నీ చిత్తం అయితే ఏమంటాం? దేవుని బిడ్డలు కూడా ఏమంటాం? నీ చిత్తం అయితే తీసేసు. కనుక ప్రభునందు ప్రియులారా, మనిషి జీవితం, మానవుని జీవితం ఎవరు సాధుపరచలేదని ఇక్కడ మన వాక్యంలో గుర్తించవచ్చు. అయితే ఇక్కడ వాక్యంలో మనం ఒక మాట చూసాం, 6వ వచనంలో, వాడు దూరం నుండి యేసును చూచి పరిగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారము చేశాడు. గమనించండి ప్రియులారా, ఒక అపవిత్రాత్మ పట్టిన వ్యక్తి, ఎవరు సాధుపరచలేని వ్యక్తి, అతడు సంఖ్యలు వేసిన తుత్తినీలుగా చేసే వ్యక్తి, తను గాయపరుచుకునే వ్యక్తి, ఇతరులను గాయపరిచే వ్యక్తి, రాత్రి పగలు కేకలు వేసే వ్యక్తి, ఇలాంటి వ్యక్తి యేసు ప్రభుని సమీపంగా కాదు, దగ్గరగా కాదు, దూరం నుండి చూశాడంట. ఈ మాట పట్టుకోవాలి మనం. ఎక్కడి నుంచి చూశాడంటండి? దూరం నుండి చూశాడంట. దూరం చూసి ఏం పెట్టాడంట? ఆయనకి నమస్కారము చేశాడు. అంటే మనం చాలామంది ఈ భూప్రపంచం మీద మరి వ్యాధులు కానీ, అపవిత్రాత్మలు పట్టి కానీ, లేకపోతే వ్యసనాలు పట్టి కానీ పీడించబడుతున్న వారు, వాళ్ళు బాధించబడుతున్న వాళ్ళు అనుకుంటారు, ఏమనుకుంటారు తెలుసా అండి? మేము కూడా విడుదల పొందాలి, మేము కూడా మానేయాలి, మేము కూడా బాగుండాలి, మేము కూడా శుభ్రంగా ఉండాలని చెప్పి వాళ్ళు ఆశపడతారు.
ఏమండి చూడండి, తాగే వ్యక్తి చాలామందిని మేము వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు అంటారు, అవునండి నేను మానేయాలనుకుంటున్నానండి, మానలే. డ్రగ్స్ వాడే వ్యక్తిని, అయ్యా నేను మానేయాలనుకుంటున్నాను, దురలవాట్లు, కత్తి పట్టుకుని తిరిగే వ్యక్తి, దుర్మార్గం ప్రవర్తించే, అవునండి నాకు చెప్తున్నప్పుడు వాళ్ళు కూడా కన్నీళ్ళు కారుస్తారు, వాళ్ళు కూడా బాధపడతారు, కానీ వాళ్ళ వల్ల కాదు. అందుకని ఇక్కడ రాయబడింది, ఎవడనూ సాధుపరచలేకపోయాడంట, ఎవడనూ బాగుపరచలేకపోయాడంట. అయితే ఈ వ్యక్తిలో కొంచెం మన స్వభావం చూస్తే వాడు దూరం నుండి యేసును చూసి నమస్కారము చేశాడు. కనుక ప్రభునందు ప్రియులారా, ఆ వ్యక్తి యేసు ప్రభును దూరం నుంచి చూడంగానే నమస్కారం చేసేపటికి ప్రభు సమీపంగా వచ్చాడు. వాళ్ళ ఉన్న అపవిత్రాత్మ ఈ యొక్క మాత్రం రావద్దని నల్లా, రావద్దని అనలేదు. సరే, ప్రభును ఊర బతిమాలారు, ఏమని? నీతో ఉండనిమ్మని అడుగుతాడు. ప్రభుతో ఉండనిమ్మని. ఆ వ్యక్తి తర్వాత అతని జీవితం గురించి అతను ఆలోచించింది ఏంటంటే, వెళ్ళి యేసు తనకు చేసినవని దెకపొలిలో ప్రకటింపు కడగమంటే మనం ఏం చేస్తాం? ప్రభు చెప్పాడు కాబట్టి కడుగుతాం. అదే కాళ్ళు ఎత్తి అవతల పడేస్తాం ఆ వ్యక్తిని. 10 మంది కాళ్ళు కడిగితే ఇస్కరియోతు యూదా అమ్మేస్తే నా చెలికాడ నువ్వు చేయుచున్నది చెయ్యి అన్నాడు అంతే. అది యేసు ప్రభు యొక్క తగ్గింపు, ప్రేమ. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో వాడు వెళ్ళి దెకపొలిలో ప్రకటింప నారంభ అంటే ఇక ఏం చేస్తాడంటండి? ఇంటి వారి దగ్గర సాక్ష్యము, ఆరాధన చేశాడు. ఇప్పుడు దెకపొలిలో పట్టణాలు గ్రామాలన్నీ తిరిగి ఏం చేస్తాడంట? అందరూ ఆశ్చర్యం, ఒరే మీ ఊరు వస్తే మమ్మల్ని రాళ్లతో కొట్టావు కదా, మమ్మల్ని గాయపరిచావు కదా, ఇప్పుడు ఏంటి ఎంత శుభ్రంగా ఉన్నావు, ఇంత నెమ్మదిగా ఉన్నావు, ఇంత శాంతిగా ఉన్నావు ఏంటంటే ప్రభు నా గాయాలు కడిగాడు, నన్ను శుద్ధినిగా చేశాడు, నాలో ఉన్న అపవిత్రాత్మ ఎలగొట్టాడు, నన్ను బాగు చేశాడు, నన్ను కడిగాడు, నన్ను ప్రేమించాడు, నన్ను హత్తుకున్నాడు. ఇది ఆరాధన, ఇది సాక్ష్యం, ఇది ఒప్పందం, ఇది కృతజ్ఞత. కనుక ప్రభునందు ప్రియులారా, 10 పట్టణాలు కానీ 10 గ్రామాలు కానీ తిరుగుతానే తిరుగుతానే ఉన్నాడు. ఎన్ని ఆత్మలు సంపాదించుంటాడు. అతనికి చేసిన మేలును బట్టి, ఉపకారాన్ని బట్టి ఎన్ని పట్టణాలు తిరుగుతున్నాడు, ఎన్ని ప్రదేశాలు తిరుగుతున్నాడు ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి. ఒక్క ఆదివారం ఆరాధనకి మనం ఎలాగ వస్తున్నాం, ఎలాగ ప్రభుని సేవిస్తున్నాం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మరి మన యోహాను సువార్తలో త్వరపడి యోహాను సువార్త 5వ అధ్యాయంలో చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయంలో చదువుకున్నాం కదా, 6వ వచనం. యేసు వాడు పడి ఉండుట చూసి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడుగగా. ప్రభునందు ప్రియులారా, ఇది మనకు తెలిసిన భాగము, మనం ఎన్నో సార్లు ధ్యానం చేసాం, ఆరాధన చేసాం. బెతెస్దా కోనేటి దగ్గర మండపాలు ఉన్నాయంట.
5 మండపాలు ఉన్నాయంట. ఆ 5 మండపాల్లో కిక్కిరిసిపోయి ఉన్నారంట. ఎవరు? రోగులు, వ్యాధిగ్రస్తులు కిక్కిరిసిపోయి ఉన్నారంట. అక్కడ ఎవరున్నారంటే ఒక వ్యక్తి అంట, ఎప్పటి నుంచి ఉన్నాడంటండి? 38 ఏళ్ల బట్టి ఉన్నాడంట. పొద్దున్నే కోనేట్లోకి వెళ్తే ఎలాగోలాగో నలుగురు బతిమాలుకుని దేక్కుని వెళ్తే ఎప్పుడో స్వస్థత పొంది వెళ్ళిపోయేవాడు. కానీ 38 ఏళ్ళ బట్టి అక్కడ ఉండిపోయాడు అంటే అర్థం ఏంటంటే అతడు కదలలేని వ్యక్తి, మెదలలేని వ్యక్తి, అసలు రోజుకి ఒక జాన కదా కదా, ఒక నెలకి జాన కూడా కదలలేని వ్యక్తి అనమాట. అంటే కాళ్ళు, చేతులు, నరాలన్నీ కూడా చచ్చిపోయినాయి. ఎలా తీసుకొచ్చి పరుపు తీసుకొచ్చి అక్కడ పడేశారో అలాగే ఉన్నాడు అతను. అందుకనే అన్నాడు యేసు ప్రభు వచ్చి, నువ్వు స్వస్థపడగోరుచున్నావనంటే ఏమన్నాడంటే, నన్ను కోనేటిలోకి దించుటకు ఎవరూ లేరు. నువ్వు కోనేటిలోకి వెళ్ళక్కర్లా, నేరుగా దేవదూత ఎక్కడికి వచ్చేసిందండి? యేసు ప్రభు ఎక్కడికి వచ్చేసాడు? ఆ వ్యక్తి దగ్గరికి. నువ్వు లేచి పరుపెత్తుకుని వెళ్ళాను. ఆ పరుపెత్తుకుని వెళుతుంటే దేవునికి మహిమ. తర్వాత వెంటనే 14వ వచనంలో మనం చూస్తే ఆ వ్యక్తి ఎక్కడ కనపడంట? 14వ వచనం. అటు తర్వాత యేసు దేవాలయములో వాడు. ఎక్కడ బాగుపడ్డ వ్యక్తి ఎక్కడ ఉన్నాడండి? యా, నీకెన్ని మేలు చేశాడు, ఎంత రక్షణ అండి. ఈ ప్రపంచమంతా తెలుసుకోవాల్సింది ఏంటండి? సిలువ మీద, 3 మేకుల మీద, మ్రాను మీద, ఏమండి, ఆకాశానికి భూమి మధ్యన మ్రాను మీద ఆ దెబ్బలతో, గాయాలతో, ముళ్ళ కిరీటంతో, పక్కడేమో బల్లుడి పొడితోటి. ఆదివారం నాడు చూడండి, ఆదివారం నాడు గొర్రెల్ని మేకల్ని ఏట్లేస్తారు. అంగడి దుకాణంలో చూడండి, ఏలాడదీసినట్టు యేసయ్యని ఏలాడదీశారు. మన పాపముల కొరకే కదా, మన దోషముల కొరకే, మన అతిక్రమముల కొరకే కదా, మన జన్మ కర్మ పాపాలకే కదా ఆయన అలా బలైపోయాడు. ఏమండి, అలా బలైపోయిన ప్రభుని ఆదివారం నువ్వు ఎంత గుర్తు తెచ్చుకోవాలి, ఎంతగా ఆరాధించాలి, కనపరచాలి, ప్రభుని ఎంత ప్రేమించాలి, ఎంత కృతజ్ఞుడు అయి ఉండాలి. ఈ వ్యక్తిని 38 ఏళ్ళు పెట్టి బాగుపడిన వ్యక్తి కుటుంబం దగ్గరికి వెళ్ళిపోయి, పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి, సమాజంలోకి వెళ్ళిపోయి, అమ్మ నేను, మా బంధువులు నేను, నా పిల్లలు నేను, ఫలానా ఫలానా వాళ్ళందరూ మర్చిపోయి ఉంటారు ఆ వ్యక్తిని. 38 ఎవరన్నా ఒక వ్యక్తి తప్పిపోతే కనపడట్లేదని ఎన్ని సంవత్సరాలు ఎత్తారండి? 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు వేసిన తర్వాత ఏమనుకుంటారు? మరి ఆశ వదిలేసుకుంటారు. ఏమని? ఏ చచ్చిపోయి ఉంటాడులే అనుకుంటారు. అన్ని కార్యక్రమాలు చేసేస్తారు. 38 ఏళ్ళు బట్టి అందరూ మర్చిపోయి ఉంటారు, రూపురేఖలు మర్చిపోయి ఉంటారు. కానీ సృష్టించిన సృష్టికర్త మాత్రం అతని సమీపంగా వెళ్ళి, నువ్వు బాగుపడాలా, నువ్వు స్వస్థపడతావా అని లేవనెత్తి నడిపించినప్పుడు ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడంటే కృతజ్ఞత కలిగి ఎక్కడికి వచ్చాడు? దేవాలయంలో వచ్చాడు. కనుక ప్రభునందు ప్రియులారా, ఆదివారం ఆరాధన అంటే నీ జీవితంలో నీకు జరిగిన రక్షణ కారణం బట్టి, ప్రభునికి చేసిన బలియాగను బట్టి, రక్తాన్ని బట్టి, ఆయన చేసిన పరలోక రాజ్యము నీకు ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞుడివై ప్రభు దినములో ఆరాధించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. అందుకని చూడండి, తర్వాత చూడండి, ఆది కాండము ముగించేస్తాను. ఆది కాండము 22వ అధ్యాయము. ఆది కాండము 22వ అధ్యాయము 3వ వచనం, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకి గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి. గత రాత్రే అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు, నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి ఇస్సాకుని నాకు నువ్వు ఏం చేయాలి, బలి, నేను చెప్పిన చోటకి నువ్వు రారా. ఏమండి, రాత్రి రాత్రే పనివారి సిద్ధ, రాత్రి రాత్రే గాడిదను సిద్ధపరిచాడు. ఉదయం లేచేపాటికి ఏంటండి, కట్టెలు చీల్చేశాడు. అంటే దేవునికి అర్పణగా ఇవ్వడానికి, దేవుడికి అర్పణగా ఇవ్వడానికి భార్యకు కూడా చెప్పలేదండి. పక్కలో ఉన్న పిల్లోడిని ఎలాగ తీసుకెళ్ళాడో చూడండి, భార్య దగ్గర ఉన్న పిల్లాడు. దేవుణ్ణి ఆరాధించడానికి, పూజించడానికి, గణపరచడానికి, సమర్పించుకోవడానికి చూడండి, దేవుడు చెప్పిన దానికి ఏ అభ్యంతరాలు, ఏ ఆటంకాలు ఏమీ కూడా రాకుండా దేవునికి బలి అర్పించడానికి అబ్రహాము ఎంత చక్కగా వెళ్ళాడు చూడండి. తెల్లవారుగానే పనివారిని సిద్ధపరిచి, గాడిదలను సిద్ధపరిచి, కట్టెలు చీల్చేసి పిల్లలను తీసుకుని దేవుడు తనతో చెప్పిన చోటకు వచ్చేసాడంట. ఏమండి, నేను అంటాను, ఒక వ్యక్తిని చంపేటప్పుడు మనం చూసాం కదా, జరిగింది కదా, పాకిస్తాన్ నుంచి ఒక వ్యక్తి, కొంతమంది వ్యక్తులు వచ్చి బొంబాయిలో హోటల్లో దూరి దాదాపుగా బొంబాయిలో 200 మందిని చంపేశారు. 200 మంది, 9 మంది, 8 మంది, 7 వచ్చి 200 మందిని మన ఇండియన్స్ని చంపేశారు. అక్కడ చంపేసినప్పుడు అందరినీ కూడా మనవాళ్ళు చంపుతూ ఒక వ్యక్తిని మాత్రం సజీవంగా పట్టుకున్నారు. ఆ వ్యక్తిని కూడా చంపగలరు. ఏంటంటే విషయం తెలియాలి, ఎందుకు వచ్చాడో ఏంటో విషయం తెలియాలని ప్రభుత్వం ఏం చేసిందండి, ఆ కసబ్ అనే వ్యక్తిని పట్టుకుని అతనికి ఉరిశిక్ష వేసినప్పుడు ఇక్కడి నుంచి పాకిస్తాన్కి, ఆ దేశానికి, ఆ కుటుంబ సభ్యులకి మీ అబ్బాయి ఇలాగొచ్చాడు, ఇలా చేశాడు, ఎంతమంది చంపారు, అందుకే ఉరిశిక్ష వేస్తున్నాం అని చెప్పి వాళ్ళకి అన్నీ కూడా చెప్తూ వచ్చారు. ఏమండి, కనీసం భార్యకి కానీ నమ్మకమైన సేవకులకు కానీ ఎవరికీ మాట చెప్పలేదు. దహన బలి అర్పించేటప్పుడు, ఏమండి, హృదయాన్ని అర్పించేటప్పుడు, ప్రభుకి సమర్పించుకునేటప్పుడు ఎవరికీ తెలియకుండా అబ్రహాము ఎంత గుట్టుగా వెళ్ళాడో చూడండి. ఒక ఆర్భాటం లేదండి. తెల్లారే పాటికి అసలు రాత్రే మాట్లాడాడు, ఉదయానికి తీసుకెళ్ళిపోయాడు అంతే. నీ మనసులో ప్రభుకు చేయాలనుకున్నది, ప్రభు ప్రేరేపణించి నువ్వు చేయవలసింది ఆయన దహన బలి కొరకు, ఆరాధన కొరకు మనం ఎంత చేసిన జీవితకాలం అంతా కూడా రుణస్థులమే. చూడండి, కత్తి పైకి ఎత్తే వరకు కూడా, కత్తి పైకి ఎత్తేవారు ఎంత స్పీడ్గా ఎత్తాడు. దేవుడు అన్నాడు, అబ్రహామా అబ్రహామా, నీ ఒక్కగానొక్క కుమారుని ఇవ్వటానికి వెనుతీయలేదయ్యా, ఏంటంటే ఏంటి వెనక్కి తీయలేదంటే నేనే వెనక్కి తీస్తుంది, నిన్ను వెనక్కి ఏది జరుగుతుంది, ఏది ఏం జరుగుతుంది, శరీరమా కుటుంబమా ఏంటి నిన్ను వెనక్కి తీసేది? ప్రభును సేవించడానికి, గణపరచ సమర్పించుకోవడానికి ఏం వెనక్కి తీస్తుంది? ప్రభు అన్నాడు స్పష్టంగా ఏమంటే, నీ ఒక్కగాను కుమారుని, ఏకైక కుమారుని నాకు ఇవ్వడానికి నువ్వు వెనుదిరగలేదంటాడు, నువ్వు వెనక్కి వెళ్ళలేదంటాడు. ఎన్నిసార్లు ఆరాధనకు వెనక్కి వెళ్ళిపోయావు, ప్రభును సేవించడం, ప్రభు కొరకు జీవించడం, అర్పించడం కొరకు ఎన్నిసార్లు వెనక్కి వెళ్ళిపోయావు. లేదు సుమా, బైబిల్లో మనం చూస్తున్నాం, వారు మేలును పొందిన వెంటనే, వారు ఉపకారం పొందిన వెంటనే, ప్రభు చెప్పిన వెంటనే గొప్ప త్యాగంతో ప్రభుని ఆరాధించారు. అబ్రహాము కాలంలోకి అప్పుడు యేసు ప్రభు ఈ భూలోకానికి రాలేదు, రక్తం కార్చలేదు, ప్రాణం పెట్టలేదు. ప్రభు చెప్తేనే ఎంత గొప్ప కార్యం చేశారే. ఆ భక్తులే ఇప్పుడుంటే ఈయన యేసు ప్రభు ప్రాణం పెట్టి రక్తం కార్చంటే వాళ్ళ ఆరాధనలు ఎంత గొప్పగా ఉంటాయి, వాళ్ళ అర్పణలు ఎంత గొప్పగా ఉంటాయి. ఒకసారి గుర్తు చేసుకుని మనము ప్రభుని కొద్ది మాటలతోటి స్పష్టంగా యథార్థంగా మన ప్రభుని ఆరాధించుదాం కాక. ఆమేన్.
ఆరాధన చేయకమునుపు ఈ పాటల ప్రతిలోంచి 7వ పాట 2 చరణాలు.